తిరుమల అలిపిరి దగ్గరికి వచ్చామండి. చెక్ పోస్ట్ చెకింగ్ అయిపోయింది ఇప్పుడే. అదంతా చెక్ పోస్ట్ మార్గం అండి. చెక్ పోస్ట్ అయిపోయింది. చూడండి తిరుమల కొండ ఎంత మధురమైన కొండ అండి. చూడండి, ఇక్కడ చాలా వరకు ప్రతి ఒక్కరు ఫోటో దిగుతారండి. ఇది ఫోటో దిగే ప్లేస్ అండి, బాగుంటుంది ఫోటో దిగే ప్లేస్. చూడండి ఏ విధంగా ఫోటో దిగుతున్నారో స్టిల్స్. మీరు కూడా చూడండి, ఇద్దరు ఒక వ్యక్తిని ఇద్దరు ఫోటోలు తీస్తున్నారు చూడండి.
ఏమేమి పట్టుకొచ్చినావు చెప్పు.
5 రూపాయలు ఇక్కడ ఉండాలా?
మళ్ళీ ఒక స్టిల్స్ అండి. ఇగో చూడండి, ఈ అబ్బాయిని ఆ అబ్బాయి ఏ విధంగా ఫోటో తీస్తున్నాడో. అగో అతన్ని చూడండి, అతన్ని దింపే స్టిల్ చూడండి ఒకసారి ఏ విధంగా స్టిల్స్ ఆ దింపుట్లో ఉంటుందండి ఫోటో. దిగే వ్యక్తి స్టిల్స్ లేవు, దింపే వ్యక్తికి స్టిల్స్ ఈ విధంగా పెట్టాడు. అదే అండి ఇక్కడ ఉన్న కొండ పైన ఉన్న అటువంటి ప్రత్యేకత. అగో ఈ అబ్బాయి కూడా అదే విధంగా పెట్టాడండి మళ్ళీ స్టిల్స్ చూడండి. అగో దిగండి, ఫోటో దిగండి. అగో కొండ చూడండి, కొండ ఎంత ప్రకృతిమైన కొండ. మరి నన్ను గోవిందా గోవిందా. తిరుమల కొండపైకి వెళ్తున్నాము. చెక్ పోస్ట్ అయిపోయిందండి, చెకింగ్ అయిపోయింది. 5 మినిట్స్లో బయలుదేరుతాము కొండపైకి. సరే వెనక కారు ఉన్నది. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పు సురేష్ అన్న.